చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో శివుడు, నంది, పులి చర్మం, ఇలా ఎన్నో అలంకరణలతో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వెయిట్ వచ్చేసి మనకు పదిహేడు కిలోల ఎనిమిది వందల ఎనభై గ్రాములు ఉంది. చాలా హెవీ వెయిట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇంకో టైపు చూడండి, చూస్తారు కదా. ఇది వెయిట్ వచ్చేసి twelve kgs five sixty grams ఉంది. మనకు హైట్ కూడా ఎయిటీన్ ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చి శివ ఫ్యామిలీ చూడండి ఫ్రెండ్స్, శివ పార్వతి, గణేష్, కుమారస్వామి చూసారు కదా. ఇది వెయిట్ వచ్చేసి పదహారు కిలోల ఆరు వందల అరవై గ్రాములు ఉంది. చూడండి ఫ్రెండ్స్, లింగం, నంది ఎంతో చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది ఇంకొక టైపు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, చిన్నగా ఉంది, వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇంకోటి ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా తక్కువ వెయిట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు రెండు కిలోల వరకు ఉంటుంది, చాలా తక్కువ రేటు. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి టూ పర్సెంట్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది friends. Thank you, thank you for watching.